నిప్పు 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 అనుకుంటూ ఒక స్త్రీ పాడే పాట మీరు వినే ఉంటారు. లిరిక్స్ పక్కకు పోయి కేవలం డీజే మ్యూజిక్ నిండిపోయినటువంటి నిబ్బరం కలిగి అనే పాట కూడా మీరు వినే ఉంటారు. సోషల్ మీడియా ట్రోలింగ్ మెటీరియల్గా మిగిలిపోయిన కోయారే కోయ్ కోయ్ అనే సాంగ్ కూడా మీరు వినే ఉంటారు. క్యాథలిక్ చర్చిలో ప్రత్యేకించి దివ్య పూజ బలిలో protestant పాటలను పాడవచ్చా లేదా ఇతర పరిస్థితుల్లో protestant పాటలను వినియోగించవచ్చా అనే డౌట్ వస్తూ ఉంటుంది. దాని గురించి మనకు వచ్చినటువంటి ప్రశ్నను పరిశీలిద్దాం. అనిల ఇలా అడిగారు, just a small doubt, can't we sing other denomination songs in our church? Is there a rule brother? Have no idea, so hope you clarify it. Video ఆరంభంలోనే మీకు ఒక మనవి. ఈ వీడియోను తప్పకుండా కథోలిక చర్చిలో పాటలు పాడేటువంటి కోయర్ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళితే కథోలిక పాటలకు protestant పాటలకు కాస్త తేడా ఉంది. ముందుగా అది చెప్తాను. పాతకాలంలో వచ్చినటువంటి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు వంటి పాటలు అర్థవంతంగాను ఆరాధనలో వినియోగించుకునేలాగా ఉండేవి. కానీ ప్రస్తుతం వస్తున్న పాటల్లో అతి కొన్ని మినహా దాదాపు అన్ని protestant పాటలు ఇప్పుడు చాలా దరిద్రంగా మారిపోయాయి. అందులోనూ లిరిక్స్ మాత్రమే దేవుని ఉంటాయి, కానీ మ్యూజిక్ అంతా కూడా సినిమా పాటల కంటే ఘోరంగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అని అంటే క్రైస్తవ పాటలన్నీ సినిమాటిక్ స్పిరిచువల్ పాటలుగా మార్చేశారు. నిప్పు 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 అనుకుంటూ ఒక స్త్రీ పాడే పాట మీరు వినే ఉంటారు. లిరిక్స్ పక్కకు పోయి కేవలం డీజే మ్యూజిక్ నిండిపోయినటువంటి నిబ్బరం కలిగి అనే పాట కూడా మీరు వినే ఉంటారు. సోషల్ మీడియా ట్రోలింగ్ మెటీరియల్గా మిగిలిపోయిన కోయారే కోయ్ కోయ్ అనే సాంగ్ కూడా మీరు వినే ఉంటారు. కానీ క్యాథలిక్ పాటలు వీటికి పూర్తిగా భిన్నమైనవి. ప్రతి క్యాథలిక్ పాటని బిషప్ గారు అనుమతిస్తేనే ప్రజల్లోకి వస్తుంది. సంగీతం పరంగా, లిరిక్స్ పరంగా, దైవశాస్త్రం పరంగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా బిషప్ చర్యలు తీసుకున్న తర్వాతే అది ప్రజల్లోకి వస్తుంది. దానితో పాటుగా మన పాటలన్నీ కూడా ఆరాధనలో మిళితమై ఉంటాయి. దివ్యబలి పూజలో ఉపయోగించే విధంగా ఉంటాయి. దేవుణ్ణి, గురువుని, ప్రజలని ఆహ్వానిస్తూ పాడేటువంటి స్వాగత గీతాలు, తప్పులను ఒప్పుకుంటూ పాడే పశ్చాత్తాప గీతాలు, దేవుని మహిమను కొనియాడుతూ పాడేటువంటి మహిమ గీతాలు, దేవుని వాక్కును ప్రతిబింబించే హల్లెలూయా గీతాలు, మన అర్పణలను స్వీకరించమని దేవుణ్ణి కోరేటువంటి అర్పణ గీతాలు, దివ్య సత్ప్రసాదమే కేంద్రంగా వచ్చేటువంటి సత్ప్రసాద గీతాలు, అనంతరం వచ్చే ముగింపు గీతాలు, పునీతుల గీతాలు, శ్రమలు, మరణ పునరుత్థానాల గీతాలు, ఇలా ఇవన్నీ కూడా సందర్భానుసారంగా ఉంటాయి.
లక్ష్యం లేకుండా ఏ ఒక్క పాట కూడా కథోలిక శ్రీసభలో ఉండదు. ప్రస్తుత కాలంలో చాలామంది ప్రొటెస్టెంట్స్ రాసేటువంటి పాటల్లో వీటికి చోటే లేకుండా పోతూ ఉంది. కూతురు పెళ్లి కోసం ఒక పాస్టరు ఒక పాట రాస్తాడు. కొడుకు కొడుకును లాంచ్ చేయడం కోసం ఒక పాటని ఒక పాస్టర్ రాస్తాడు. తమ మ్యారేజ్ యానివర్సరీ కోసం పాస్టర్ భార్య ఇంకొక పాట రాస్తూ ఉంటుంది. మన దరిద్రం ఏమిటంటే ఇవన్నీ కూడా క్రైస్తవ గీతాలుగానే చలామణి అవుతూ ఉంటాయి. అందుకే కథోలిక శ్రీసభలో కథోలిక గీతాలనే పాడటానికి ప్రయత్నించండి. ఒకవేళ protestant పాటలను మీరు పాడాలని భావిస్తే వాటిని ముందుగా గురువుకు పంపించి ఆయన అనుమతి తీసుకొని అప్పుడు పాడండి. ప్రత్యేకించి ఈ వీడియోను కోయర్ మెంబర్స్ అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నించండి.
ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీ డౌట్ని అక్కడ ఉన్నటువంటి ఫామ్లో రాసి నాకు పంపించవచ్చు. తద్వారా దాన్ని మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.